నమస్తే, welcome to our channel. ఎట్టకేలకు వల్లభనేని వంశీతో మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ములాఖత్ అవ్వనున్నారు. ఇదిలా ఉంటే వల్లభనేని వంశీ భార్య పంకజశ్రీ ఏవైతే వ్యాఖ్యలు చేసిందో ఇప్పుడైతే ప్రస్తుతం ఆసక్తికరంగా మారాయి ఆ వ్యాఖ్యలు. నా భర్తకు ప్రాణహాని ఉందంటూ ఆమె స్టేట్మెంట్ ఇచ్చింది. మరి ఎవరితో వల్లభనేని వంశీకి ప్రాణహాని ఉంది? ఇవన్నీ తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దీన్ని పూర్తిగా విశ్లేషించడానికి మనతో పాటుగా ఉన్నారు Sr Journalist Durgakumar గారు. సార్ నమస్తే సార్.
నమస్తే అమ్మా శ్రావణ్.
సార్, వల్లభనేని వంశీ అరెస్ట్ తర్వాత మనం చూసాము, అసలు వైసీపీ నుంచి వైసీపీ నేతలు ఎవ్వరూ కూడా స్పందించిన దాఖలా లేవు. కానీ మొత్తానికి జగన్మోహన్ రెడ్డి రేపైతే వల్లభనేని వంశీతో ములాఖత్ అవ్వనున్నారు. ఇదిలో ఉంటే వల్లభనేని వంశీ భార్య చేసినటువంటి వ్యాఖ్యలు, నా భర్తకు ప్రాణహాని ఉందని చెప్పి ఆమె చేసింది సార్. అసలు ఎవరితో ప్రాణహాని ఉంది? దీనిపైన మీ అభిప్రాయం ఏంటి?
నిజంగానే మీరు అన్నట్టు వల్లభనేని వంశీ అరెస్ట్ అనేది ysrcp పార్టీలో ప్రకంపనలు సృష్టిస్తుంది. అంటే వాళ్ళు ఏమనుకున్నారంటే, ఒక 30 సంవత్సరాల పాటు జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉంటాడు కాబట్టి ysrcp మనం ఎటువంటి అన్యాయాలు, అక్రమాలు, దాష్టికాలు, దౌర్జన్యాలు, హత్యలు, హత్యాయత్నాలు ఏది చేసినా ఏది కేసు ఉండదని ఒక భరోసా మీద ఉన్నారు వాళ్ళు.
Okay sir.
తర్వాత దీనికి ఉదాహరణ ఏంటంటే kodali nani, ఫార్మర్, అది మాజీ ఎమ్మెల్యే గుడివాడ, తను చంద్రబాబు నాయుడు గారిని, లోకేష్ గారిని చాలా దుర్భాషలాడుతూ, చాలా నీచాతి నీచమైనటువంటి భాషలో దుర్భాషలాడుతూ, తన్ను కానీ అంటే కొడాలి నానిని కానీ, వంశీని కానీ, పేర్ని నానిని కానీ, ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డిని కానీ, అంబటి రాంబాబుని కానీ మమ్మల్ని టచ్ చేసి చూడండి ఏం జరుగుతుందో అన్నట్టు. అంటే ఒకవేళ కనుక వాళ్ళని టచ్ చేస్తే భూకంపం వచ్చేసి ప్రపంచం మొత్తం భస్మీపట్లం అయిపోతుంది అన్నంత ఫోర్స్తో మాట్లాడాడు. అంటే వాళ్ళ ఉద్దేశం ఏంటంటే, ఇక మమ్మల్ని ఎవరు ఏం చేయలేరు, మాదే అల్టిమేట్, మేము ఎవరినైనా ఏదైనా చేయొచ్చు, భూ కబ్జాలు చేయొచ్చు, సెటిల్మెంట్లు చేయొచ్చు, దళితుల్ని కిడ్నాప్ చేయొచ్చు, ప్రతిపక్ష నాయకుడు చంద్రబాబు నాయుడు గారిని ఇష్టానుసారం బూతులు తిట్టొచ్చు, వాళ్ళ కుటుంబ సభ్యులను తిట్టొచ్చు, లోకేష్ బాబుని తిట్టొచ్చు, ఎటువంటి ఆరోపణ చేసినా మమ్మల్ని ఎవడు కూడా ఏమీ చేయలేరు అనే ఒక మంచి ధీమాగా ఉన్నారు వాళ్ళు.
Okay sir.
అయితే అనుకోకుండా ఎప్పుడైతే ప్రజలు కూడా ఈ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వ తీరుని, వాళ్ళ పార్టీలో మంత్రులు మాట్లాడుతున్న తీరుని, శాసనసభ్యులు చేస్తున్న ఇట్లాంటి నేరాల్ని, ఘోరాల్ని చూసిన తర్వాత అసలు ప్రజలు ఇట్లాంటి పార్టీని ఎన్నుకుని ఇప్పటికే మనం తప్పు చేశాము, ఇటువంటి పార్టీకి మళ్ళీ భవిష్యత్తులో కూడా ఎక్కడ అవకాశం ఇవ్వకూడదని కేవలం 11 సార్లు గెలిచారు. అది కూడా ఇంకా జగన్మోహన్ రెడ్డి గెలుస్తాడేమోనని భయపడి కొంతమంది ఓట్లు వేయటం మూలం తప్ప, లేకపోతే అసలు అది కూడా గెలవడు. తను 175కి 175 వస్తానన్న భ్రమలో ఆయన ఉన్నాడు. అంటే అతను ఏమనుకున్నాడంటే, నేను ఏ ఎన్నికల్లోనైనా ఒక అబద్ధం చెప్పి ప్రజల్ని మోసం చేయొచ్చు. అంటే 2019 ఎన్నికల్లో వివేకానంద రెడ్డి గారి హత్యను ఉపయోగించుకున్నాడు. అది చంద్రబాబు నాయుడు గారు లోకేష్ చేశారని చెప్పాడు, జనం కూడా నమ్మారు.
అట్లా ప్రతి ఎలక్షన్కి ఒక అబద్ధం చెబితే నాకు ప్రజలతో పని అయిపోద్ది, ఓట్లు వచ్చేస్తాయి, ఇక ఆ తర్వాత డబ్బులు నేను సంపాదించుకుంటాను, అట్లాగే నా ఎమ్మెల్యేలు మంత్రులు వాళ్ళ శక్తి మేరకు వాళ్ళు సంపాదించుకుంటారు అనే ఒక మంచి ధైర్యం మీద ఉన్నాడు. అది వీళ్ళకు కూడా అదే ఊతం దొరికింది. జగన్మోహన్ రెడ్డి ఆ విధంగా ఉన్నాడు, మనం మాత్రం ఎందుకు తగ్గాలని kodali nani లేకపోతే ఆ విధంగా మాట్లాడు కదా.
అవును సార్.
బిఫోర్ ఎలక్షన్స్ అది ఒక 4-5 నెలలు 3 నెలల ముందు మాట్లాడాడు. అయితే వీళ్ళు చేసిన ఇవాళ వల్లభనేని వంశీ రిమాండ్ రిపోర్ట్లో చూస్తే అతని మీద ఎన్ని క్రిమినల్ కేసెస్ ఉటంకించారంటే పోలీసులు చాలా దుర్వినియోగం చేశాడు.
Okay sir.
ఆ విధంగా తన్ని జైల్లో పెట్టరని ఈమె కూడా వాళ్ళ మిస్సెస్ కూడా పంకజశ్రీ కూడా అదే ధీమాలో ఉంది. అది ఆమె ముత్యాల ముగ్గు అని గతంలో ఒక సినిమా వచ్చింది మేము డిగ్రీలు చదువుతున్నప్పుడు, అంటే బహుశా 78 ఆ ప్రాంతాల్లో. అందులో రావు గోపాలరావు హీరోయే కానీ దుష్టపాత్ర. అతను కేవలం సెటిల్మెంట్లే చేస్తుంటాడు, ప్రతిదానికి ఒక రేటు, ఆ భార్యాభర్తలు డివైడ్ చేయటానికి ఒక రేటు, భార్యాభర్తలు కలపాలంటే ఒక రేటు, లేకపోతే ఏదైనా ఒకడిని లేపేయాలంటే ఒక రేటు, సర్పంచ్గా ఒకడిని ఎలక్ట్ చేయాలంటే ఒక రేటు, సర్పంచ్గా దింపటానికి ఒక రేటు, ఇట్లా మెడికల్ కాలేజీలో సీటుకు ఒక రేటు, సెపరేషన్, అట్లాంటి క్యారెక్టర్ ఈయన. ఎంత సెటిల్మెంట్ అంటే పరిటాల రవి గారి పేరును ఉపయోగించుకుని అతను చెయ్యని సెటిల్మెంట్ లేదు, సంపాదించిన ఆస్తి లేదు. ఆయన కేవలం ఒక టీచర్ కొడుకు, మరి ఒక మంచి మధ్యతరగతి కుటుంబంగా నుంచి వచ్చిన వ్యక్తి, మరి వాళ్ళ కొన్ని వందల కోట్ల అధిపతిగా ఉన్నాడు. ఇటువంటి నేరాలు ఘోరాల్లో కూడా బాగా ఆరితేరిపోయాడు తను. మరి 2019లో కూడా ఆయన గెలిచింది తెలుగుదేశం టికెట్ మీదే, అయినా కూడా మళ్ళీ వైఎస్ఆర్సీపీలోకి వెళ్ళాడు. వైఎస్ఆర్సీపీలో అసోసియేట్ సభ్యుడిగా ఉండి మళ్ళీ పార్టీగా కనుక మారితే అనర్హత వేటు పడుతుందని YSrcp ఎమ్మెల్యేల కన్నా కూడా పవర్ ఎక్కువ వీళ్ళకి పెట్టాడు. ఆయన తెలుగుదేశం పార్టీ ఆఫీస్ మీద దాడిలో కూడా స్కెచ్ చేసింది, ప్లాన్ అంతా చేసింది ఇతనే. అట్లా వంశీ ఇంత అధికార దుర్వినియోగం చేసి తర్వాత ఆ టైంలో కేసు పెట్టిన తెలుగుదేశం ఆఫీస్ మీద దాడి కేసులో సత్యవర్ధన్ అనే ఒక కుర్రాడు, అతను ఎస్సీ వర్గానికి చెందిన వ్యక్తి, ఆ పిల్లాడిని కిడ్నాప్ చేసి తన్ని ఆ విజయవాడ హైదరాబాద్ తీసుకొచ్చారు. విజయవాడ నుంచి అతను ఉంటున్న my home భూజా కాంప్లెక్స్కి. ఇవన్నీ కూడా వీడియోల్లో రికార్డ్ అయినాయి, సీసీ ఫుటేజ్ల్లో. తర్వాత అక్కడికి తీసుకెళ్లారు మళ్ళీ విజయవాడ కోర్టుకి. అక్కడ 10:30కి వెళ్ళి 3:30 వరకు కోర్టులో జనం అందరూ హడావిడి తగ్గిన తర్వాత జడ్జి ముందు ప్రవేశపెట్టి ఇతను విత్డ్రా చేసుకుంటాడు ఆ కేసుని అని చెప్పి విత్డ్రా చేయించారు. అక్కడి నుంచి కిడ్నాప్ చేసి వైజాగ్ తీసుకెళ్లారు. ఇవన్నీ కూడా వీడియో రికార్డింగ్లు ఉన్నాయి. ఇప్పుడు ఆమె చెప్తుంది కదా నా భర్తకి ప్రాణహాని ఉందని. బహుశా నేను అనుకోవటం ఆమె రెండు విధాలుగా భయపడుతున్నట్టుంది. ఒకటేమో పోలీసులు ఏదో చేస్తారని అనుకుని ఆయన ఫాలో అవుతా వెళ్ళింది అరెస్ట్ చేసినప్పుడు వెంట. కానీ వాళ్ళు పోలీసులు కృష్ణలంకలో ఇంట్రాగేట్ చేశారు. వితిన్ 12 అవర్స్ లోపల మ్యాజిస్ట్రేట్ ముందు కూడా ప్రవేశపెట్టారు, జ్యుడిషియల్ రిమాండ్కి వెళ్ళిపోయాడు. వాళ్ళు పోలీసులు ఏదైనా హాని కనుక తలపెట్టాలని ఉంటే ఏదైనా చేయొచ్చు. ఇప్పుడు మధ్యలో మా మీద ఫైర్ చేయటానికి ప్రయత్నించాడు, దాడి చేస్తున్నాడు. అట్లా కొంతమంది ఉత్తరప్రదేశ్లో కొంతమంది గ్యాంగ్స్టర్స్ని ఎన్కౌంటర్ చేసిన సందర్భాలు కూడా మనం చూసాం. ఉజ్జయినిలో ఒక గ్యాంగ్స్టర్ని పట్టుకుని యూపీ తీసుకొస్తా మధ్యలో ఒక ఎన్కౌంటర్ చేశారు అట్లా. కానీ వాళ్ళకి ఆ ఉద్దేశం లేదు. అయితే ఏంటంటే ఈ ఇట్లా జైళ్ళల్లో పెట్టి జైళ్ళల్లో ఇట్లా మర్డర్లు చేసే పరిస్థితి కూడా మనం ఒకటి పరిటాల రవి హత్య కేసులో మొద్దుసీన్ అని ముద్దాయి, అతనే A1, అతన్ని జైల్లోనే చంపేశారు, అనంతపూర్ జైల్లో. అంటే అప్పుడు ముఖ్యమంత్రిగా ఉన్న వ్యక్తి రాజశేఖర్ గారు. తర్వాత అసలు ఎంత పెద్ద సెక్యూరిటీ ఉన్న వ్యక్తి కన్నా కూడా జైల్లో ఉన్న వ్యక్తికి ఎక్కువ సెక్యూరిటీ ఉంటుంది. ఎందుకంటే జైలు పెద్ద 4 గోడలు ఉంటాయి. తర్వాత అక్కడ జైలు సిబ్బంది అనుక్షణం ప్రతి క్షణం ప్రతి ఖైదీని కాపాడుతూ ఉంటారు, చూస్తూ ఉంటారు, వాళ్ళకి ఏమాత్రం హాని జరగకుండా. అలాంటిది వాళ్ళు జైల్లోనే ఒక వ్యక్తిని ప్రోత్సహించి డంబుల్స్ అని ఎక్సర్సైజులు చేసి ఇనపాటితో కొట్టి చంపించారు ఆ ఎవరో వ్యక్తితో, థర్డ్ పార్టీతో. అది ఎందుకు ఆ కేసుకు సంబంధించిన వివరాలు బయటికి రాకుండా సమాధి చేశారు. అట్లాగే వివేకానంద రెడ్డి గారి హత్యలో చాలామంది సాక్షులు చనిపోయారు. మొన్నటికి మొన్న అభిషేక్ రెడ్డి అని ఎవరైతే కట్లు కుట్లు వేసాడో ఆయన చనిపోయాడు. తర్వాత భారతీ రెడ్డి ఫాదర్ ఆయన చనిపోయాడు. అట్లా అనేక మంది చనిపోయారు. ఇవన్నీ కూడా ఆ అమ్మాయిలో భయాన్ని రేకెత్తిస్తున్నాయి. ఇప్పుడు ఈ ఇతన్ని కూడా ఖర్చు చేసి గవర్నమెంట్ మీద వేసే నింద వేయాలన్న ఉద్దేశం
ఎగ్జాక్ట్గా సార్, వివేకానందరెడ్డి హత్య కేసులో కూడా చూసాము. అది వివేకను చంపించేసి తర్వాత నారాసుర రక్త చరిత్ర అని చెప్పి ప్రచురించడం చూసాము.
అవును, పేపర్
ఇప్పుడు సేమ్ వల్లభనేని వంశీకి ప్రాణహాని ఉందని వాళ్ళ భార్య అనడం, మళ్ళీ జగన్మోహన్ రెడ్డి ములాఖత్ అవ్వడం, ఇవన్నీ కాకుండా ఆయనకి ఏదైనా తలపెట్టి అది కూటమి ప్రభుత్వం పైన తోసే అవకాశాలు ఉన్నాయంటారా?
ఉంటుంది, ఖచ్చితంగా ఉంటుంది. అదే చేసేది ఎవరైనా చేసేది ఈజీ వే ఏంటంటే, ఇప్పుడు వంశీకి హాని తలపెడితే పార్టీకి పోయేది ఏముంది? జగన్మోహన్ రెడ్డికి సొంత బాబాయికి హాని తలపెట్టి కూడా రాజకీయ లబ్ధి పొందాడు, అది ప్రతిపక్షం మీద వేసి. అట్లాగే వివేకానంద రెడ్డి గారి కన్నా వంశీ ఏమన్నా బంధువు ఆయనకి ఏమన్నా రక్త సంబంధికుడా? ఇప్పుడు ఆ అమ్మాయికి భయం రావటానికి కారణం ఏంటంటే ఇలాంటి పని చేసి రాజకీయ లబ్ధి కోసం అవతలాల మీద వేయొచ్చు, కానీ పోయిన వంశీ తిరిగి రాడు కదా, ఆమెకి కుటుంబం నష్టపడుతుంది, అదొకటి. తర్వాత ఇప్పటికే అలాంటి వాళ్ళని ఎవరినన్నా జైళ్ళకు పంపిస్తారు కూడా వీళ్ళే, ఏదో ఒక నేరం చేసి ఆ జైలుకి వెళ్ళేటట్టుగా. అందుకని ఇప్పటికి విజయవాడ సబ్ జైలు అధికారులు కూడా అలర్ట్ అయిపోయారు. ఎందుకంటే ఆ జైల్లో ఇప్పటికే బ్లేడ్ బ్యాచ్ అని, తర్వాత గంజాయి బ్యాచ్లు ఉన్నాయి. ఇవి కాకుండా ఎవరన్నా గతంలోనే మొద్దు సీనుని చంపినట్టుగా వీళ్ళు ఎవరినన్నా ప్లాంట్ చేస్తారనే ఉద్దేశం మీద కూడా ఇప్పుడు వంశీకి భద్రత పెంచారు. జైల్లో సిబ్బందిని, అంతర్గత సిబ్బందిని కూడా పెంచారు, అనుక్షణం అతన్ని కంటికి రెప్పలాగా కాసుకునేటట్టుగా. తర్వాత అతను ఇతర నేరస్తులకి కంటపడకుండా చుట్టూతో పట్టాలు కట్టేశారు, అంటే అతన్ని ఎక్స్పోజ్ అవ్వకుండా డేంజర్, ప్రమాదానికి. ఈ విధంగా జగన్మోహన్ రెడ్డి గారికి ఏంటంటే రాజకీయ లబ్ధి కనుక జరుగుతుంది, మనం దీన్ని ఉపయోగించుకోగలుగుతామంటే ఎవరిని ఖర్చు చేయటానికి కూడా వెనకాడ్డు. అంటే దీని సందర్భంలో ఇంకోటి గుర్తు చేసుకోవాల్సింది ఏంటంటే గత ఎన్నికలప్పుడు విజయమ్మ గారిని కూడా ఇక్కడ ఉండకుండా చాలామంది కుటుంబ సభ్యులు కానీ శ్రేయోభిలాషులు కానీ ఆమెని అమెరికా వెళ్ళమని సలహా చెప్పారంటున్నారు. అప్పుడు ఆమె అమెరికా కూడా వెళ్ళిపోయింది. అక్కడి నుంచే జగన్మోహన్ రెడ్డికి ఓటు గురించి కూడా సపోర్ట్ చేయలే, షర్మిలకు మాత్రం ఓటేయమని చెప్పి.
Okay sir.
అట్లా కుటుంబ సభ్యులు కూడా భయపడే పరిస్థితి ఉన్నప్పుడు ఇప్పుడు ఈ పంకజశ్రీ గారికి రాజకీయం తెలుసు, ఆమె విద్యావంతురాలు, ఆమె అన్నీ అవగాహన చేసుకుంటుంది. తర్వాత గతంలో ఇతను ఎంతమందికి హాని చేశాడో ఏంటనేది ఇప్పుడు ఈ రిమాండ్ రిపోర్ట్ వచ్చేరాక ఇంత క్రిమినల్ రికార్డు ఇతనికి ఉందని ఎవరికీ తెలియదు. మరి ఆమె బహుశా ఇవన్నీ బయటకు వచ్చిన తరుణంలో ఇతను ఇతరులకి హాని చేశాడు కాబట్టి వాళ్ళ నుంచి ఉంటుంది అనుకుందా, లేకపోతే జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పుడు రేపెట్టాకు ములాఖత్తుకు వస్తున్నాడు, మొన్న 2 రోజులు ఇక్కడ ఉన్నా కూడా ఆయన వచ్చి పలకరించలేదు కాబట్టి ఆయన ఏమన్నా స్కెచ్ చేస్తున్నాడని భయపడుతుందా అని కూడా మనం ఆలోచించాలి.
Okay.
Jaganmohan Reddy గారి ఆలోచనలు అన్నీ కూడా ఎప్పుడు ఎక్కువ క్రిమినల్గా ఉంటాయి. తర్వాత కూల్గా చేస్తాడు, ఆయన ఏం తొందరపడ్డు. తర్వాత ఆయనకి జాలి దయ ఏముండవు. ఆయనకి రాజకీయంగా లబ్ధి వస్తుందంటే ఎవరినైనా లేపేస్తాడు. ఇప్పుడు అంతెందుకు షర్మిల గారు మరి ఆయన ముఖ్యమంత్రి అవటానికి ఎంతో శ్రమపడి 3200 కిలోమీటర్ల పైన పాదయాత్ర చేసింది. ఆ రోజున రాజశేఖర రెడ్డి గారు హత్య జరిగిన తర్వాత వీళ్ళ అభిమానులు వెళ్ళి రిలయన్స్ షాపుల మీద దాడులు చేశారు. మళ్ళీ అదే రిలయన్స్కి సంబంధించిన పరిమళ నత్వానికి రాజ్యసభ సభ్యత్వం ఇచ్చాడు. ఎట్లా ఇచ్చాడు, ఎందుకు ఇచ్చాడు, ఆయన ఎప్పుడు ఆలోచనలు ఎట్లా ఉంటాయో ఎవడు చెప్పలేడు. ఒకటి ఏంటంటే తన మీద ఉన్న కేసులు విచారణకు రాకుండా మోడీని ప్లీజ్ చేయటం కోసం, మోడీ గారికి ముఖేష్ అంబానీ బాగా సన్నిహితుడు కాబట్టి వాళ్ళ గ్రూప్ వాళ్ళకి ఇచ్చాడని ఒకళ్ళు చెప్తున్నారు. కొంత ఆర్థికంగా కూడా డబ్బులు తీసుకున్నాడు వాళ్ళ దగ్గర బాగా అని. అట్లా జగన్మోహన్ రెడ్డి గారు ఏది చేసినా తను రకరకాల లబ్ధి ఆలోచిస్తాడు, రాజకీయ లబ్ధి ఆలోచిస్తాడు, ఆర్థిక ప్రయోజనం కూడా ఆలోచిస్తాడు. ఇప్పుడు వంశీ విషయంలో ఏదో తెలుగుదేశం కక్షపూరితంగా అరెస్ట్ చేసిందని ఒక ప్రచారం చేస్తూ జైల్లో వీళ్ళే హాని తలపెట్టి కూడా అది చంద్రబాబు నాయుడు గారి మీద వివేకానంద రెడ్డి హత్య కేసు ఎలా తోశారు, దీన్ని కూడా తొయ్యొచ్చు. అందువల్ల ఇప్పుడు పంకజశ్రీ గారికి అనుమానం రావటంలో ఆశ్చర్యం లేదు, సహజం. ఇప్పుడు గతంలో జరిగిన సంఘటనలు అలా ఉన్నాయి. తర్వాత ఇతను ఇన్వాల్వ్ అయిన తీరు కూడా అనేక కేసులు ఉన్నాయి ఇతని మీద. అందులో ఎస్సీ ఎస్టీకి సంబంధించిన కేసు మీద ఇప్పుడు అరెస్ట్ అయ్యి ఉన్నాడు. మరి ఆ వర్గాల ప్రజలకు కూడా ఎంతో కొంత బాధ ఉంటుంది కదా. అట్లా అని వాళ్ళు ఇది చేస్తారని నేను అన్ను. వాళ్ళకి ఎంతసేపు వాళ్ళకి న్యాయం జరిగితే చాలనుకుంటారు తప్ప అన్యాయం చేసిన ఆయన ఏదో చేయాలన్న పగ తీర్చుకునే తీరు వాళ్ళ దగ్గర లేదు. అందులో గత 5 సంవత్సరాల నుంచి వాళ్ళు నైతికంగా కూడా దెబ్బతిన్నారు. వాళ్ళ మీద జరిగిన దాడులకి, వాళ్ళని జైళ్లలో పెట్టిన తీరు ఇవన్నీ మనం కూడా చూసాం. సుబ్రహ్మణ్యాన్ని చంపి ఈ డోర్ డెలివరీ చేయటం, తర్వాత కోడికత్తి సీను 5 సంవత్సరాలు అట్లా ఉండటం, సుధాకర్ అట్లా ఇప్పుడు ఇది ఈయన చేసిన తీరు కానీ ఒక రకమైన వాళ్ళు మనం సేఫ్గా ఉంటే చాలు, ఇతరుల మీద మనం అఫెన్స్గా వెళ్ళగలిగిన శక్తి లేదు అనే ఫీల్లోనే ఉన్నారు వాళ్ళు. వాళ్ళ నుంచి ఉంటుందని అయితే మనం అనుకోలేం. కానీ బట్ పంకశ్రీ గారికి బహుశా నేను అనుకోవటం జగన్మోహన్ రెడ్డి గారి శక్తియుక్తుల మీద అవగాహనతో అట్లా అన్నదని అనిపిస్తుంది.